ఈ లోకమైనను లోకములో ఉన్నవాటి అయినను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. హల్లెలూయా. ఇక్కడ లోకమును, లోకంలోని భోగములకు ఆశపడినటువంటి క్రైస్తవుడు, లోకమును లోకంలోని భోగములను ప్రేమించేవాడు, లోకాన్ని ప్రేమించేవాడు క్రీస్తునికి దాసునిగా కుమారునిగా పనిచేయడని పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తుల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ భక్తి జీవితాన్ని, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని, ఏమండి, నీ నడవడికను ఈ లోకం పాడు చేస్తుంది. కనుక నువ్వు ఈ లోకంతో స్నేహము నీకు మంచిది కాదు. ఈ లోక స్నేహము దేవునికి వైరమని నువ్వు గ్రహించాలి, తెలుసుకోవాలి. కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. చూడండి, ఎంత చక్కగా దేవుడు తన యొక్క దాసుల ద్వారా మన కొరకు వాక్యం వ్రాయించి ఉంచినారు. ఈ లోక స్నేహము దేవునికి వైరం. దేవునికి వైరం అంటే నీకు వైరమేగా. దేవునికి అది నచ్చలేదంటే నీకు నచ్చకూడదుగా. మరి ఈ రోజు నువ్వు దేవుని కంటే, దేవుని కార్యముల కంటే, దేవుని యొక్క మరి ఆ ప్రేమ కంటే నువ్వు లోకాన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నావు, లోకాన్ని ఆశిస్తా ఉన్నావు. నువ్వు ఎలా ఫలాలు ఫలిస్తావు సహోదరుడా, సహోదరి? ఆలోచించు.